అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 8th May Wednesday. International మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ చూద్దాం. Most of the Asian markets like Nikkei 1% down, Shanghai 0.25% down, Kospi and Hong Kong కూడా కొద్దిగా ఫ్లాట్గా ట్రేడ్ అవుతున్నాయి. లాస్ట్ trading సెషన్ రోజున అమెరికన్ మార్కెట్స్లో నాస్డాక్ బలహీనపడగా S&P 500 and Dow Jones కూడా ఫ్లాట్గా అయితే క్లోజ్ అయ్యాయి. ఆయిల్ బ్రెంట్ $83 దగ్గర ట్రేడ్ అవుతుంది. గోల్డ్ $2,315 దగ్గర ట్రేడ్ అవుతుంది. క్రిప్టోలో బిట్ కాయిన్ 62,700 మార్క్ దగ్గర ట్రేడ్ అవుతుంది. సో మొత్తానికి ఒక ఫ్లాట్ టు నెగిటివ్ బయాస్ అయితే ఉంది మార్కెట్స్లో. సో పెద్దగా మనం ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి పెద్ద సంకేతాలు ఎక్స్పెక్ట్ చేయట్లేదు. Gold bars are selling like hot cakes in Korea's convenience stores and vending machines. అటు చైనాలో, కొరియాలో గోల్డ్ మీద విపరీతంగా ఇన్వెస్ట్మెంట్స్ పెరుగుతున్నాయని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం. అయితే ఎందుకు ఇంతగా జనాలు ఎగబడి కొంటున్నారు అటు కొరియాలో కానీ చైనాలో కానీ అంటే, సడన్ డిమాండ్ గోల్డ్కి ఎందుకో పెరిగింది. బట్ ఇంకా రీజన్స్ తెలియాల్సిన అవసరం అయితే ఉంది, ఎందుకు అంతగా జనాలు కొంటున్నారు అని చెప్పి. అండ్ స్టాక్స్ పరంగా చూస్తేనేమో L&T, Tata power, Canara bank, Hero Moto, BSE stocks ఇవాళ రిజల్ట్స్ అనౌన్స్ చేయబోతున్నాయి. సో ఆ స్టాక్స్లో మనం యాక్టివిటీ గమనించవచ్చు. పీబీ ఫిన్టెక్ 64 కోట్ల రూపాయల లాభాలను అనౌన్స్ చేసింది. లాస్ట్ ఇయర్ నష్టాలను అనౌన్స్ చేసిన కంపెనీ. జేఎస్డబ్ల్యూ ఎనర్జీ లాభాల్లో 22% మేర వృద్ధి నమోదవడం చూసాం. Doctor Reddy's last year same క్వార్టర్తో పోలిస్తే 36% మేర లాభాల వృద్ధి నమోదు చేసింది. యునైటెడ్ బ్రెవరీస్ ప్రాఫిట్స్ మల్టీఫోల్డ్స్ అనేక రెట్లు పెరిగి 82 కోట్ల రూపాయలుగా నమోదైంది. వోల్టాస్ ప్రాఫిట్స్ 23% మేర క్షీణత నమోదైతే అయింది. డెల్టా కార్ప్ 72 కోట్ల రూపాయల లాభాలను ప్రకటించింది. ఐజీఎల్ 382 కోట్ల రూపాయల లాభాలను నాలుగు క్వార్టర్లో ప్రకటించగా, ఎల్ఎన్టీ మైండ్ట్రీ ఐబీఎంతో ఒప్పందం కుదుర్చుకుంది to establish a joint global joint generative AI center of excellence in India. So AI అనేది ఫ్యూచర్ కాబోతుంది. Generative AI speeding up human like robo development, what's that mean for jobs? So మీ పిల్లలకి ఏఐ మీద, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద, machine learning, so deep learning, deep thinking, so ఇలా వీటి మీద ఎక్కువగా ఫోకస్ అండ్ ఎక్కువ జాబ్స్ ఉండే అవకాశాలు రాబోయే రోజుల్లో భవిష్యత్తులో ఉన్నాయి. రొటీన్ జాబ్స్, రొటీన్గా IT jobs అనేవి ఇక ఉండవు. స్పెషలైజేషన్ ఉంటే తప్ప, మనలో కొద్ది క్రియేటివిటీ ఉంటే, బెస్ట్ ఉంటే తప్ప మనకి జాబ్స్ అనేది ఇక రాబోయే రోజుల్లో ఈజీ కాదు అని చెప్పి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. హ్యూమన్ని పక్కన పడేసి టెక్నాలజీ టేక్ ఓవర్ చేయబోతోంది. PFC seeks legal view on SP promoters 15,000 crore loan ask. So Shapoorji Pallonji అడిగిన 15,000 కోట్ల రూపాయల రుణానికి సంబంధించి లీగల్ వ్యూ తీసుకుంటుంది పవర్ ఫినాన్స్ కార్పొరేషన్. వీళ్లకున్న ఏదైతే క్యాష్ ఫ్లోస్ ఉన్నాయో ఆ క్యాష్ ఫ్లోస్ని ఆధారంగా చేసుకుని, అలాగే టాటా సన్స్లో ఉన్న అన్లిస్టెడ్ షేర్స్ని ఆధారంగా చేసుకుని రుణం కావాలి అని చెప్పి షాపూర్జీ పల్లోంజీ అడుగుతుంది. దీనికి పవర్ ఫినాన్స్ కార్పొరేషన్ ఒపీనియన్ తీసుకొని వీళ్ళకి రుణం ఇవ్వబోతోంది. అలాగే government takes closer look at infra loans proposal. Banks, NBFCs likely to lobby against RBI plan, voice their views via industry bodies, DFS. So Reserve Bank of ఇండియాని కాదని కేంద్రం నిర్ణయం తీసుకుంటుంది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చెప్పే మాటని పెద్దగా పరిగణలోకి తీసుకోకుండా కొట్టి పారేస్తుందని అయితే అనుకోవట్లేదు. బట్ ఎందుకంటే ఇన్ఫ్రా ఫైనాన్సింగ్ టూ మచ్ అయినప్పుడు రిస్క్ అయితే ఇన్హరెంట్గా ఉంటుంది. దాన్ని ఆ రిస్క్ని అవాయిడ్ చేయడానికి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ ప్రపోజల్ని తీసుకొస్తుంది. కన్స్ట్రక్షన్ ప్రాజెక్ట్స్కి, ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్కి భారీ ఎత్తున నిధులు కేటాయించడం కరెక్ట్ కాదు, సరైనది కాదు అని చెప్పి మేబీ కొద్దిగా ఇన్ఫ్రా ఫైనాన్సింగ్ కంపెనీస్కి అలాగే ఇన్ఫ్రా కంపెనీస్కి కూడా కొద్దిగా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. బట్ అంటిల్ అన్లెస్ ఒక కొత్త గవర్నమెంట్ ఫామ్ యొక్క నిర్ణయం తీసుకునేంత వరకు సో కొద్దిగా అప్రమత్తంగా ఉండడం మంచిది ఇన్ఫ్రా రిలేటెడ్ స్టాక్స్లో కూడా. సో భారీ ఎత్తున ఒక జోల్ట్ లాంటి వార్త ఉంటుందని అయితే అనుకోవట్లేదు కానీ బట్ సంభవ్ కొద్దిగా కాషియస్గా ఉండడం మంచిది. ఎందుకంటే ఇంట్రెస్ట్ రేట్స్ తగ్గట్లేదు ప్రస్తుతానికి, ఇంట్రెస్ట్ రేట్స్ పీక్లో ఉన్నాయి. ఇప్పుడు ఫండింగ్ కూడా కొద్దిగా డిలే అవుతుంది, లేకపోతే ఫండింగ్ కూడా కొద్దిగా ఇబ్బంది అవుతుందంటే అప్పుడు కొత్త ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్కి ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది. బట్ ఈ ప్రభుత్వం ఇన్ఫ్రాకి ఫోకస్ ఎక్కువగా ఉంటుంది, ఫోకస్ ఎక్కువగా చేస్తుండడంలో ఎలాంటి సందేహం లేదు. But at the same time finances కూడా important. Dixon inks 1500 crore contract with Nokia. నోకియాతో వీళ్ళు ఒప్పందం కుదుర్చుకున్నారు Dixon Technologies fixed wireless access points and routers తయారు చేసి ఇవ్వడానికి కంపెనీకి. అలాగే Adani Enterprise to invest 80,000 crores in capex this fiscal. ఈ ఏడాదిలో విస్తరణ కోసం దాదాపు 80,000 కోట్ల రూపాయలు ఖర్చు చేయబోతున్నారు new energy, transport and consumer బిజినెస్ల మీద అని చెప్పి కంపెనీ అయితే వెల్లడించింది. Double loan book, REC aims to double loan book to 10 lakh crores by 2030. 2030 నాటికి తమ లోన్ బుక్ని 10 లక్షల కోట్ల రూపాయలకు పెంచుకుంటామని చెప్పి ఈ power distribution and transmission segment will provide opportunity 2 to 3 years. రాబోయే 2-3 ఏళ్ల కాలంలో పవర్ డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్మిషన్ సెగ్మెంట్ మరింతగా ఆపర్చునిటీ ఇచ్చే అవకాశం ఉందని చెప్పి ఆర్ఈసీ చీఫ్ సిఎండి వివేక్ కుమార్ చెప్తున్నారు. సో ఆర్ఈసీ కూడా సో ఒక మంచి లైమ్ లైట్లో ఉండి ఈ మధ్యకాలంలో స్టాక్ కూడా బాగా పెరిగిన సంగతి మనకు తెలిసిందే. క్రెడిట్ యాక్సిస్ గ్రామీణ లాభాల్లో 34% మేర వృద్ధి నమోదు చేసింది. Two Bajaj companies raise record 12,000 crores debt on a single day as yields fall. So yields తగ్గుతున్న తరుణంలో బజాజ్ కంపెనీస్ రెండు ట్విన్ కంపెనీస్ 12,000 కోట్ల రూపాయలు డెట్ ద్వారా సమీకరించాయి. Telecom stocks back on FPIs radar on hopes of rise in tariffs and data usage. Data usage పెరుగుతుంది, అలాగే టారిఫ్స్ రేట్లు కూడా పెరుగుతాయన్న ఒక ఉద్దేశంతో ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ మళ్ళీ టెలికాం రిలేటెడ్ స్టాక్స్ మీద ఫోకస్ పెట్టారు. అలా టెలికాంలో ఉన్నవి మనకి రెండే రెండు ప్లేయర్స్ లిస్టెడ్ స్పేస్లో కనిపిస్తున్నవి, వోడాఫోన్ ఐడియా అండ్ Bharti Airtel డైరెక్ట్గా రిలేటెడ్ అయి ఉన్నవి. సో వీటిలో కొద్దిగా ఇంట్రెస్ట్ పెరుగుతుంది FPIs, foreign portfolio investors అని చెప్పి. సో కొద్దిగా ఈ స్టాక్స్ని కూడా మీరు గమనంలో పెట్టుకోండి. FMCG shares rise up to 10% hint at start of the catch up rally. So FMCG shares ఇంతకాలం మన్ను తిన్న పాములా పడి ఉన్నాయి. బట్ మళ్ళీ మెల్లిమెల్లిగా కొద్దిగా వీటిలో అప్డేట్ అయితే కనిపిస్తుంది. మళ్ళీ మంగళవారం రోజున 10% మేర మారికో, గోద్రేజ్ కన్జ్యూమర్ 6%, హిందుస్థాన్ యూనిలివర్ ఒక 5.5% మేర పెరగడం, డాబర్, ఇమామి, బ్రిటానియా, నెస్లే అన్ని కొద్దిగా పెరుగుతున్నాయి. సో మేబీ ఇంతకాలం ఒక లల్ ఫేజ్ నుంచి, ఒక డల్ ఫేజ్ నుంచి, కన్సల్టేషన్ నుంచి స్టాక్స్లో రికవరీ ఉన్నట్టుగా కనిపిస్తుంది. సో ఈసారి కొద్దిగా వర్షాలు బాగా వస్తే ఈ స్టాక్స్లో మళ్ళీ మొమెంటం క్యాచ్ అయ్యే అవకాశం ఉంటుంది FMCG related స్టాక్స్లో. Fear gauge surges to 14-month high as poll heat grips Dalal Street. So కొన్ని మనం వాస్తవాలు మాట్లాడుకోవాలి. సో ఆన్ స్ట్రీట్లో ఏం వినిపిస్తుంది? నిజంగా బీజేపీకి 400 మెజారిటీ వస్తుందా, అరల్స మొత్తం ఆ కూటమికి 400 సీట్ల మెజారిటీ వస్తుందా అంటే కొద్దిగా అంత ఉండకపోవచ్చు అనేది స్ట్రీట్లో చాలా బలంగా వినిపిస్తున్న మాట. సో నిజంగా మళ్ళీ కాంగ్రెస్ అధికారంలోకి వస్తుందా లేదా, ఇండియా అధికారంలోకి వస్తుందా అనేది ఇమ్మెటీరియల్ కావచ్చు కాక, బట్ మనకి ఏ పార్టీతో సంబంధం లేదు, మనకి ఏ పార్టీ వచ్చినా మన మార్కెట్స్ మనకు వచ్చే డబ్బులే మనకి ఇంపార్టెంట్. అందువల్ల టూ మచ్ ఆఫ్ ఎక్స్ట్రీమిజం కానీ టూ మచ్ ఆఫ్ పెసిమిజం కానీ మనకు మంచిది కాకపోవచ్చు. సో పోల్ హీట్ అనేది పోల్లో ఎలాంటి రిజల్ట్ వస్తుంది అనేది మనం ఎక్స్పెక్ట్ చేసే బిజినెస్లో లేము. But at the same time hedging activities కూడా కొద్దిగా బిల్డ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది అన్నట్టుగా కనిపిస్తుంది. ఒకవేళ ఏదైనా అనుకోని ఇది జరిగి అంత మెజారిటీ రాకపోయినా ఏదైనా జరిగినా మార్కెట్స్ మీద దాని ఎఫెక్ట్ ఖచ్చితంగా ఉంటుంది, అందులో ఎలాంటి సందేహం లేదు. అందువల్ల ఇప్పటి నుంచి ఏదైనా హెడ్జింగ్ మెకానిజం ఏదైనా ఉంటే చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది, భారీ ఎత్తున పోర్ట్ఫోలియోస్ హ్యాండిల్ చేస్తున్న వాళ్ళు, మెయింటైన్ చేస్తున్న వాళ్ళు. అందువల్ల నిఫ్టీ పుట్ ఆప్షన్స్ ప్రీమియం కూడా గణనీయంగా పెరగడం మనం ఇప్పుడు అబ్జర్వ్ చేయవచ్చు. సో కొద్దిగా కాషియస్గా ఉండండి. మనం అంటే ఏ పార్టీకి సపోర్ట్ చేయాల్సిన అవసరం కానీ, ఏ పార్టీ మనం అంటకాగాల్సిన కానీ మనకు అవసరం లేదు. బట్ మనకి మార్కెట్లో డబ్బులు వచ్చాయా, మన పోర్ట్ఫోలియో మనకు డబ్బులు వచ్చిందా ఇచ్చిందా లేదా అన్నది మనకి ఇంపార్టెంట్. సో మిగిలిన వాటిలోకి నేను వెళ్ళదలుచుకోవట్లేదు. సో ఫియర్ గాజ్ అందుకే కూడా విక్స్ కూడా 14 నెలల గరిష్ట స్థాయికి చేరిందంటే something is fishy and something markets ఏదో ఎక్స్పెక్ట్ చేస్తుంది ముందుగానే. కొద్దిగా దానికి తగ్గట్టు మీరు అప్రమత్తంగా ఉండాల్సిన సమయం అయితే ఇది. Banks for 1 to 2% project finance provisioning. So already మనం దీని గురించి అయితే మాట్లాడుకున్నాము. FMCG firms move fast on volume growth while rural beats urban. So ఇక్కడ రూరల్ నుంచి డిమాండ్ రావడం అనేది FMCG companies కలిసి వస్తుంది. Mister Dependable, why IndiGo is Rahul Dravid of aviation. So ఏవియేషన్లో మిగిలిన లీడర్స్ ఎవ్వరూ ఏమాత్రం దరిదాపుల్లో లేని విధంగా ఉన్నప్పుడు ఉన్నారు. స్టిల్ ఇండిగో మా స్కైస్ని లీడ్ చేస్తోంది. ఇప్పుడు స్టాక్ ఇప్పటికే గత సంవత్సర కాలంలో 83% మేర పెరిగింది. బట్ ఇక్కడి నుంచి కూడా అదే స్థాయిలో రిటర్న్స్ వస్తాయా అంటే ఖచ్చితంగా రావు అని most of the analyst community అంటున్నమాట. ఎందుకంటే స్టాక్ బాగా పెరిగి ఉన్న తరుణంలో కరెక్షన్ అయితే రాకపోవచ్చు, కానీ మేబీ ప్రైస్ వైజ్ కరెక్షన్ ఉండకపోవచ్చు, టైం వైజ్ కరెక్షన్ ఉండే అవకాశం అయితే ఉంటుంది. కొద్దిగా ఫ్రెష్ investment చేస్తే ఎక్కువ కాలం పాటు సుదీర్ఘంగా వేచి ఉండే చూడాల్సిన అవసరం అయితే ఉంది. ఏదైనా మంచి కరెక్షన్స్ వస్తే ఇండిగోని ఖచ్చితంగా మన పోర్ట్ఫోలియోలో ఉంచుకోవాల్సిన స్టాక్ ఇది. స్పెషల్ ట్రేడింగ్ సెషన్ మే 18వ తారీఖున జరగబోతోంది మనకి శనివారం రోజున. సో ఎలా అయితే మనకు మేలో మార్చి 2వ తారీఖున వాళ్ళు ఒకసారి ఇలాంటి సిమిలర్ ఎక్సర్సైజ్ చేస్తారో అలాంటిది మళ్ళీ ఆ రోజు కూడా జరగబోతోంది. Heavy weights drag down markets, mid small cap indices log biggest fall in nearly 2 months. Last 2 మంత్స్తో పోలిస్తే మిడ్ అండ్ స్మాల్ క్యాప్స్లో కూడా సెల్లింగ్ అయితే కొద్దిగా మొదలైంది. సో అప్రమత్తంగా ఉండండి అనేది ఒకటే మనం చెప్పే మాట. Uncertainty over elections results already మనం దీని గురించి మాట్లాడుకున్నాం. 59% rise in ghost shopping malts. So ghost shopping malts అంటే ఉన్న షాపింగ్ మాల్స్లో majority of the retail space వేకెంట్గా ఉండడం అనేది గోస్ట్ షాపింగ్ మాల్ అని చెప్పవచ్చు. అలా ఖాళీగా ఉన్న రీటైల్ స్పేస్ గణనీయంగా పెరుగుతోంది అనేది ఒక ఆందోళన కలిగించే విషయం. అందువల్ల ప్రెస్టేజ్ ఎస్టేట్స్ కానీ డిఎల్ఎఫ్ కానీ అలాంటి స్టాక్స్ని కొద్దిగా గమనిస్తూ ఉండాలి. ఒకవేళ ఇదే కనుక ట్రెండ్ ఆ స్థాయిలో లేకపోతే, అక్విషన్ కనుక లేకపోతే, ఆ డిమాండ్ని కనుక పూర్తి స్థాయి సప్లై ఎక్కువైపోయి డిమాండ్ కనుక తగ్గిపోతే కొద్దిగా ఈ టైంలో టెన్షన్ ఉంటుంది కంపెనీస్కి. ఎస్ఆర్ఎఫ్ లాంటి స్టాక్ నిన్న 7% మేర నష్టపోవడం చూసాం Q4 బలహీనంగా ఉండడం వల్ల. సో ఇలాంటి చాలా అంశాలు మనం విజయవాడలో మే 19వ తారీఖున జరిగే వర్క్షాప్లో మాట్లాడుకుందాం. ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ చేసుకోండి. డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి. Thank you so much.